ఏ దళితులు అంటే అంత సులకన? దళితులలో మొగోడు లేడనుకున్నారా? దళితులంటే అంత పనికి మాలిన వాళ్ళు అనుకున్నారా? దళితులను కూడా ఎదురు తిరిగితే ఆ ప్రభుత్వము అంతం కాక తప్పదు.
జపన్యా గ్రూప్ ఆఫ్ ఇన్స్టిట్యూషన్స్ చైర్మన్ మరియు దళిత సంఘం నాయకులు పందిటి డేవిడ్ నేడు అట్టహాసంగా పుట్టా సుధాకర్ యాదవ్ సమక్షంలో తెలుగుదేశం పార్టీ కండువా కప్పుకున్నారు. మైదుకూరు పట్టణంలోని స్థానిక కళ్యాణ మండపంలో జరిగిన ఈ కార్యక్రమానికి నియోజకవర్గ వ్యాప్తంగా పెద్ద ఎత్తున దళితులు, ముఖ్యంగా మాల సామాజిక వర్గానికి చెందినటువంటి నాయకులు, కార్యకర్తలు ఉత్సాహంగా పాల్గొన్నారు.
నేను ఇచ్చిన ఒక చిన్న పిలుపు మేరకు సముద్రంలాగా మీరందరూ నా మీద అభిమానం చూపించి ఈ కార్యక్రమానికి హాజరైనందుకు మీకు అందరికీ నా వందనాలు. ఇదే విధంగా నేను ఈరోజు మన సుధాకర్ అన్న ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీలో చేరాలనుకున్న కారణం ఏమంటే, గత 5 ఏళ్ల నుండి ఈ ప్రభుత్వాన్ని గురించి చూసాం మనం. ఈ ప్రభుత్వంలో మనకు ఏం న్యాయం జరిగింది, ఏం అన్యాయం జరిగింది, దళితులను ఏ విధంగా కొట్టారు, ఏ విధంగా చంపారు, గుండు కొట్టి పోలీస్ స్టేషన్లో పెట్టి తన్నారు, అదేవిధంగా చంపి ఇంట్లో పంపించారు. ఏ దళితులు అంటే అంత సులకన? దళితులలో మొగోడు లేడనుకున్నారా? దళితులంటే అంత పనికి మాలిన వాళ్ళు అనుకున్నారా? దళితులను కూడా ఎదురు తిరిగితే ఆ ప్రభుత్వము అంతం కాక తప్పదు. అందుకే గత ప్రభుత్వానికి వ్యతిరేకంగా మనస్సు చంపుకొని, మనసులో బాధ అణుచుకొని ఈ దినము నేను సుధాకర్ అన్న సమక్షంలో తెలుగుదేశం పార్టీకి సేవ చేయాలనే ఉద్దేశంతో బద్రిపల్లె గ్రామం నుండి మరి అన్ని గ్రామాల నుండి వచ్చిన ప్రజలందరి సమక్షంలో తెలుగుదేశం పార్టీలో చేరదలుచుకున్నాను. ఆయన ఆశీస్సులు మాకు ఎల్లప్పుడూ ఉంటాయని మేము నమ్ముతున్నాము. మేము కూడా మీ అందరికీ మేము తోడు నీడగా ఉంటాము. మన ప్రభుత్వం వచ్చిన తరువాత ప్రతి ఒక్కరికి న్యాయం తీరేలా, జరిగేలా చేస్తానని మన అన్నగారు మనకు ప్రామిస్ చేశాడు. ఆయన ఆశీర్వాదాలతో ప్రతి గ్రామంలో తిరిగి ప్రతి గ్రామంలో సమస్యలు క్రైస్తవులకు, ఎస్సీ ఎస్టీ వాళ్ళకు కానీ మేమందరము మీకు కృషి చేసి ఏ సమస్య లేకోకుండా వచ్చే మన తెలుగుదేశం ప్రభుత్వంలో న్యాయం చేయగలమని ఈ సభాముఖంగా ప్రామిస్ చేస్తూ ఈ అవకాశాన్ని నాకు ఇచ్చినటువంటి అన్నగారికి మరియు స్టేజీ మీద కూర్చున్న పెద్దలందరికీ నా మాట ఆ విలువ ఇచ్చి మీకు వచ్చిన మీ అందరికీ నా వందనాలతో ముగిస్తున్నా.
డేవిడ్ గారు నా దగ్గరికి వచ్చి ఒకటే అడిగారు, సార్ మేము పార్టీకి సేవ చేస్తాం, మాకు గుర్తింపు కావాలని చెప్పారు. గుర్తింపు కాదు, నీకు ఇటువంటి నాయకుడు గట్టిగా దేనికైనా నేను అండగా ఉంటా, గుర్తింపు కాదు, నీకు ఒక మంచి మంచి హోదా కూడా మంచి 10లో 10 మందికి తెలిసే రకంగా నీకు నీ పేరు శాశ్వత నిలబడేదానిగా నేను గుర్తింపు ఇస్తా అని చెప్పి మాట చెప్తే ఆయన చెప్పారు. మాకు ఎక్కడ వేరే కోరికలు లేదు సార్, నాకు కావాల్సింది పేరు, పేరు కోసం నేను రాజకీయంకి వస్తున్నా, నాకు ఆ అవకాశం కల్పించాల్సి నన్ను అడిగితే నేను చాలా సంతోషించాను. నేను కూడా రాజకీయంకి వచ్చింది సంపాదించాను, అలా పేరు ప్రతిష్టలు తీసుకురావాలా, ఎవరు చేయనటువంటి అభివృద్ధి చేయాలా అనే ఆకాంక్షతోనే రాజకీయంకి వచ్చిన. దానికి మీరందరూ సహకరించాలి. మేము కూడా చాలా బీద కుటుంబం నుంచి వచ్చినానే, నేను పెద్ద సావుకారి నుంచి వచ్చినాను కాదు, కష్ట సుఖాలు నాకు బాగా తెలుసు. కాబట్టి మన నియోజకవర్గంలో ప్రతి ఒక్కరిని కూడా వారి కష్టాలు తీర్చేయడానికి, వారికి ఏ సమస్య వచ్చినా పరిష్కరించడానికి నేను ముందుంటా అని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేసుకుంటున్నాను.